రిలయన్స్ అధినేత, ప్రపంచ కుబేరుడు Mukesh Ambani, నీతా అంబానీ చిన్న కుమారుడు అనంత్ అంబానీ-రాధికా మర్చంట్ వివాహం ఎంత వైభవంగా జరిగిందో ప్రపంచమంతా వీక్షించింది. ఈ పెళ్లికి ప్రపంచ దేశాల నుంచి ఎందరో ప్రముఖులు హాజరయ్యారు. ఈ వివాహం ఎంత వైభవంగా జరిగిందో అంత సంప్రదాయబద్ధంగానూ జరిగింది. వేద పండితుల మంత్రోచ్చరణలతో, ఘనాపాటీల ఆశీర్వచనాలతో జరిగిన వివాహ క్రతువు హిందూ సంప్రదాయానికి ప్రతీకగా నిలిచింది. ఇలాంటి వేడుకలో ఘనాపాటీల ఆశీర్వచనాలు ఎంతో విశేషమని చెప్పాలి. అందుకే Konaseema నుంచి పిలిపించుకుని మరీ నూతన దంపతులకు ఘనాపాటీల ఆశీర్వచనం ఏర్పాటు చేశారు. ఈ వేడుకల్లో ఓ నలుగురు ఘనాపాటీలు నవదంపతులకు ఆశీర్వచనాలు అందించారు. వారెవరో కాదు, అచ్చమైన Konaseema వాసులు. అంబేద్కర్ Konaseema జిల్లా అంబాజీపేట మండలం నందంపూడి, అమలాపురం, ఇందుపల్లి, పసర్లపూడి లంకలకు చెందిన ఘనాపాటీలు వేదమంత్ర పఠనంతో అతిథులను ఆకట్టుకున్నారు. అంబానీ ఇంట 5 రోజుల పాటు జరిగిన పెళ్లి వేడుకలో కర్ర విశ్వనాథ్, పాసగంటి భార్గవ్, గొర్తి సాంబశివ, కమలేష్ ఘనాపాటీలు వధూవరులతో పూజలు చేయించి ఆశీర్వచనాలు అందజేశారు. వీరంతా హైదరాబాదులోని వేద వైభవ్లో 13 ఏళ్ల పాటు ఘనాపాటీ కోర్సు పూర్తి చేశారు. కృష్ణ యజుర్వేదం నేర్చుకున్న వీరిని చిలకలూరిపేటకు చెందిన వంశీకృష్ణ ఘనాపాటి అంబానీ బృందానికి పరిచయం చేశారు. పెళ్లి వేడుకకు నెల రోజులు ముందుగానే వీరి ఎంపిక జరిగింది. 5 రోజులు ఆశీర్వచనాలు, పూజలు, వివాహ వేడుకలో భాగంగా పెళ్లి కుమారుడు అనంత్, పెళ్లి కుమార్తె రాధికతో 5 రోజుల పాటు పూజలు చేయించి ఆశీర్వచనాలు అందించడం తమకెంతో ఆనందాన్నిచ్చిందని విశ్వనాథ్ ఘనాపాటి తెలిపారు. Konaseema కు చెందిన వీరు ప్రస్తుతం హైదరాబాద్లో స్థిరపడ్డారు.